ఉగ్రవాదులకు ఆశ్రయం కల్పించడంతో పాటు వారిని ప్రోత్సహించే ఘన చరిత్ర పాకిస్తాన్కుందని కేంద్ర ప్రభుత్వంలోని ఉన్నత స్థాయి వర్గాలు తెలిపాయి. ప్రపంచంలో అత్యంత భయంకరమైన శక్తుల్లో పాకిస్థాన్ ఒకటని వెల్లడించాయి. పాకిస్థాన్ సైన్యం తమ సైనికులను జిహాదీలుగా మార్చి దక్షిణాసియాలో దశాబ్దాలకు ఉగ్రదాడులకు పాల్పడుతోందని ఆరోపించాయి. 2008, 2011లో కాబూల్లో భారత్, అమెరికా ఎంబసీలపై జరిగిన దాడుల వెనుక పాకిస్థాన్ ప్రభుత్వ హస్తం ఉందని ఆరోపించాయి.
పాకిస్థాన్ ప్రపంచవ్యాప్తంగా ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తోందని కేంద్ర ప్రభుత్వంలోని ఉన్నతస్థాయి వర్గాలు తెలిపాయి. అందుకు తగిన ఆధారాలు కూడా ఉన్నాయని వెల్లడించాయి. అల్ఖైదా నాయకుడు ఒసామా బిన్ లాడెన్ను అమెరికా సైన్యం పాకిస్తాన్లోని అబోటాబాద్లోనే మట్టుబెట్టాయని గుర్తు చేస్తున్నాయి. 2008 ముంబై ఉగ్రదాడులు సహా సీమాంతర ఉగ్రవాదం వెనుక తమ ప్రభుత్వ పాత్ర ఉందని ఆ దేశ మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్, జనరల్ పర్వేజ్ ముషారఫ్లు గతంలో చెప్పారని పేర్కొన్నాయి. అమెరికా సహా పశ్చిమ దేశాల కోసం ఉగ్రవాదాన్ని పెంచి పోషించి చెత్త పని చేశామని పాక్ రక్షణ మంత్రి చేసిన వ్యాఖ్యలను కేంద్ర ప్రభుత్వంలోని ఉన్నతస్థాయి వర్గాలు గుర్తు చేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగే ఉగ్రదాడుల వెనుక పాకిస్తాన్ హస్తం ఉంటుందని తెలిపాయి. 2008, 2011లో కాబూల్లోని భారత్, అమెరికా ఎంబసీలపై జరిగిన దాడులు పాక్ ప్రోద్బలంతోనే జరిగాయని వెల్లడించాయి. 2024లో మాస్కోలోని ఓ కన్సర్ట్ హాల్లో జరిగిన దాడి, 2005లో లండన్లో జరిగిన బాంబు దాడులు వెనుక దాయాది దేశమే ఉందని తెలిపాయి. ఉగ్రదాడులకు లాజిస్టిక్స్ లేదా భావజాలం పరంగా పాకిస్తాన్ ప్రభుత్వం మద్దతు ఇస్తూ ఉంటుందని కేంద్ర ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. పాకిస్తాన్ సైన్యం తమ సైనికులను జిహాదీలుగా మార్చి దక్షిణాసియాలో దశాబ్దాలుగా ఉగ్రదాడులకు పాల్పడుతోందని తెలిపాయి. ఉగ్రవాదుల శిక్షణా కేంద్రాలు, లష్కర్ తోయిబా, జైషే మహమ్మద్ వంటి ఉగ్రవాద సంస్థలకు పాకిస్తాన్ ప్రభుత్వం నిధులు అందిస్తోందని ఆరోపించాయి. ఉగ్రవాద శిక్షణా కేంద్రాలు పాకిస్తాన్ మాజీ సైనికుల ఆధ్వర్యంలో నడుస్తున్నాయని వెల్లడించాయి. ఉగ్రవాద గ్రూపులకు పాకిస్తాన్ స్వర్గధామమని అమెరికా విదేశాంగ శాఖ గతంలో పేర్కొన్న ఉదంతాన్ని గుర్తు చేస్తున్నాయి. పహల్గాం ఉగ్రదాడిపై ప్రతిస్పందించేందుకు సైన్యానికి పూర్తి స్వేచ్ఛ ఇస్తున్నామని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వ వర్గాలు ఈ విషయాలను వెల్లడించాయి. పహల్గాం ఉగ్రదాడి ఘటన వెనుక పాకిస్తాన్ హస్తం ఉందని, అందుకు తగిన ఆధారాలు ఉన్నాయని భద్రతా దళాలు ఇప్పటికే పేర్కొన్నాయి. వాటిని America, Britain, Germany, Italy, Russia, చైనాకు చెందిన దౌత్యవేత్తలతో ఇప్పటికే విదేశాంగ శాఖకు చెందిన అధికారులు పంచుకున్నారు. అటు పహల్గాం ఉగ్రదాడి ఘటనను ప్రపంచ దేశాలు తీవ్రంగా ఖండించాయి. ఉగ్రవాదంపై పోరులో భారత్కు మద్దతు ఇస్తామని స్పష్టం చేశాయి. పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల పాశవిక దాడిని నిరసిస్తూ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలు కఠిన నిర్ణయాలు తీసుకుంది.